శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ నరసింహమేధ చరిత్ర రెండో భాగం తెలుసుకుందామండి. నరసింహమేధ వద్ద చొరవ తీసుకుని కృష్ణభట్టు త్రిపురాంతకుడికి వద్దకి శ్యామలాపురానికి వెళ్ళి విషయం వివరించగా అతడు నవ్వుతూ, బాగుబాగు, నిరుపేద అయిన నరసింహమేధ రేపు కానుకలతో మా ఇంటికి వచ్చుటయా? ఇది సాధ్యమా? మహామహులే ఒక్క రోజులో ఇన్ని కానుకలు సేకరించలేరే, అటువంటిది ఒక్క కాణీ కూడా లేని నిరుపేద, వినడానికే చాలా హాస్యాస్పదంగా ఉంది సుమా అని నవ్వుతుంటే కృష్ణభక్తు తనకు వచ్చిన కోపాన్ని అదుపులో ఉంచుకుని త్రిపురాంతకుడితో, నువ్వు ధనవంతుడవని అతను బీదవాడని అహంకారం చూపిస్తున్నావు, కానీ ఎవరి వల్ల ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలు కదులుతున్నాయో అతడే నరసింహ మీదకు హృదయవాసి సదా అతనితో వసిస్తున్నాడు. లౌకిక సంపదలకి ఆశపడేవాడు కాదు సుమా నరసింహ మేధ అంటూ మర్నాడు పొద్దున వస్తానని సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ వృత్తాంతం అలా ఉండగా మర్నాడు నరసింహమేధ బ్రహ్మముహూర్తంలో లేచి నిత్యకర్మలు అయిన తరువాత బంధుమిత్రులతో, పుత్రులు భాగవతులతో తాళం వేస్తూ భగవత్ సంకీర్తన చేస్తూ శ్యామలాపురానికి బయలుదేరగా శ్రీకృష్ణుడు అష్టభార్యలతో వ్యాస, అంబరీష, శౌనక, ప్రహ్లాద మొదలైన భక్తులతో, ఇంద్రాది దేవతలతో, సమస్త నదులతో, బృహస్పతి మొదలైన ప్రముఖ పురోహితులతో, యక్ష గంధర్వులతో బయలుదేరారు. భగవన్నియమాన్ని అనుసరించి దేవ కిన్నెర కింపురుషులు అమూల్యమైన కానుకలతో పళ్ళాల నిండా వజ్రవైఢూర్యాలు తేగా ఇరువురు దూతల్ని పంపించి, మేము కానుకలతో తరలి వచ్చాం, మీరు మా కోసం మా గౌరవానికి తగ్గట్టు ఏం ఏర్పాటు చేశారు అనగా సిగ్గుపడి ఊరి పెద్దల్ని వెంటబెట్టుకుని త్రిపురాంతకుడు స్వామికి ప్రణమిల్లగా ప్రణమిల్లుతూ, స్వామి పండరీనాథ, మహాభక్తుడైన నరసింహమేధ వల్ల మీ దర్శనమైంది అనగా స్వామివారు వియ్యమైనా కయ్యమైనా సములకే సుమా అంటే లజ్జితుడయ్యాడు. తరువాత విశ్వకర్మతో వివాహ మంటపాన్ని నిర్మింపజేసి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు పాండురంగడు. కొంతకాలం తర్వాత కొందరు యాత్రకు యాత్రికులు ద్వారకి వెడుతూ వారు స్వామివారికి ఆరు వందల వరహాలు సమర్పించాలని దొంగల భయం వల్ల నరసింహమేధం గ్రామం గుండా వెడుతూ అక్కడ ఎవరైనా హుండీ ఇచ్చేవారు ఉన్నారా అనగా, అంటే బ్రాహ్మలు తమ వద్ద ఉన్న ఈ వరహాలు ఇక్కడ ఇస్తే ద్వారక్కి చేరిన తరువాత ఆ పైకం తిరిగి పొందడాన్ని ఆ కాలంలో హుండీ అని అనేవారు. అక్కడ ఉన్న కొందరు దుష్టులు, ఇక్కడ నరసింహమేధ అనే ఒక ధనవంతుడున్నాడు, అతన్ని కనుక మీరు కలిస్తే మీ పని నెరవేరుతుంది అని అన్నారు. వారు నరసింహమేధను కలిసి, వారి వద్ద ఉన్న ఆరు వందల నాణేలు అతనికిచ్చి అతనితో ఒక జాబు రాయించుకుని తిరిగి అది ద్వారకలో నరసింహమేధ యొక్క వర్తకుడి ద్వారా పొందేలాగా ప్రార్థించగా నరసింహమేధ ద్వారకావాసులే ఈ పైకం నాకు ఇప్పిస్తున్నాడు, లేకపోతే నేనా నిరుపేదను, ఏనాడు అన్నదానం కూడా చేయలేదు కనుక ఈ పైకం తీసుకుని వీరికి ఒక హుండీ రాసిస్తాను అని తలచుకుని ఒక లేఖ వ్రాశాడు. అందులో ఆనందనామ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి ద్వారకాలోలుడైన బ్రహ్మశ్రీ భవదీయుడు శ్యామలస గారికి పురాతన వటం నుంచి నరసింహమేధ అనంత నమస్కారాలతో వ్రాయు లేఖ. ఏమనగా, శ్రీ ద్వారకాయాత్రకి వచ్చే బ్రాహ్మలు సాధువులు ఆరు వందల వరహాలు ఇచ్చారు కనుక ఈ హుండీ పుచ్చుకుని పైకం చెల్లించ ప్రార్థన, ఇట్లు నరసింహమేధ అని జాబు వ్రాసి వారికి ఇచ్చి పంపించాడు. ఆ లేఖ తీసుకుని వారు ద్వారక చేరి అక్కడున్న వర్తకశాలలు ఉండే చోట విచారిస్తే అక్కడ శ్యామలస అనే నరసింహమేధ యొక్క వ్యాపారి ఎవ్వరూ లేరు అని సెలవీయగా వారు దుఃఖపడుతూ ఉండగా రుక్మిణీకాంతుడు ఉద్ధవ అక్రూరులతో ఒక శకటంపై వచ్చి బ్రాహ్మల వద్దకు చేరి, అయ్యలారా, మీరేనా పురాతన వటం నుంచి వచ్చిన బ్రాహ్మలు? నేను నరసింహమేధ యొక్క వర్తకశాలకు అధికారిని. వారు నాకు ఒక జాబు వ్రాసి పంపారు. వారు బ్రాహ్మణులకు పంపుతున్నామని ఆరు వందల వరహాలు చెల్లింపవలెను అని ఆ జాబు యొక్క సారాంశం. మీరే ఆ బ్రాహ్మల అని అడగగా అవును అని వాళ్ళు తెలిపిన వెంటనే ఆ పైకం చెల్లించారు. వారు నరసింహమేధ ఇచ్చిన హుండీని స్వామివారికి ఇచ్చారు. అది హృదయానికి హత్తుకుని ద్వారకానాథుడు, మీ వల్ల నా యజమాని వ్రాసిన చీవ్రాల్ని చూడగలిగాను అని అదృశ్యమయ్యాడు. వారు ఆ ద్రవ్యాన్ని లెక్కపెట్టి ప్రారంభించినా తరగకుండా వస్తూనే ఉంది. తిరిగి మొక్కు చెల్లించుకుని వారు పురాతన ఉండటానికి పోయి నరసింహమేధ పాదాలపై పడి, స్వామి దర్శనమైంది మీ వల్ల అని తిరిగి వారి గ్రామానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతటితో నరసింహమేధ చరిత్ర రెండో భాగం సశేషం. మళ్ళీ మూడో భాగంతో కలుద్దామండి. ఈ కథ అందరికీ వినిపించండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.